Hello, good morning my dear daddies. అందరూ ఈ కూపన్స్ వీటిలో బిజీగా ఉన్నట్లు ఉన్నారు. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలని ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాను. ఏంటంటే, మీరు ఎస్వి కూపన్స్ కొనుక్కోండి. ఒకవేళ ఇరవై ఒకటికి మిగిలిపోతే వాటిలన్నింటినీ ఎంఎన్ కూపన్స్గా కన్వర్ట్ అయిపోతాయి. అవన్నీ ఎంఎన్ కూపన్స్గా కన్వర్ట్ అయిపోతాయి. అలాగే లాస్ట్ టైం ఉండిపోయిన నీకు నువ్వే తోడు ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్స్ కూడా కన్వర్ట్ అయిపోతాయి అవన్నీ కూడా. అంటే ఇప్పుడు నీకు నువ్వే తోడు ఉందనుకోండి, నాలుగు కూపన్స్ వస్తాయి ఎంఎన్ కూపన్స్. త్రీ అంటే ఎడ్యుకేషన్ అకౌంట్ మూడు వేల ఐదు వందలు కదా, అంటే సెవెన్ కూపన్స్ వస్తాయి. ఏడు వేల ఐదు వందలు కూపన్ ఉండిపోతే మీకు పదిహేను కూపన్స్ వస్తాయి. ఇది ఈ కూపన్స్గా వస్తాయి, మన ఎంఎన్ కూపన్స్గా. కాబట్టి మీకు ఎక్కడా వేస్ట్ అవ్వదు. ఇప్పుడు మీరు ఎస్వి కూపన్స్ ఎన్ని కొనుక్కున్నా if in case మిగిలిపోతే ఎంఎన్ కూపన్స్గా కన్వర్ట్ చేసి మళ్ళీ మీకు ఇచ్చేస్తాను. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వాడుకోండి, ఏం పర్లేదు, ఒక్క పైసా పోదు. ఇది మీ కంపెనీ, నీ కంపెనీ, మన కంపెనీ. Thank you.